నమస్తే, welcome to my channel Priya'sVoice. Telugu పంచాంగం ప్రకారం ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తుంది. అయితే మహాశివరాత్రి మాత్రం ఏడాదికి ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పండుగను జరుపుకోనున్నారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి నెలలో అమావాస్య తేదీకి ముందు వచ్చే చతుర్దశి రోజున మాస శివరాత్రి జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు శివయ్యకు అంకితమివ్వబడింది. ఈ పర్వదినాన ఉపవాస దీక్షను ఆచరించి శివుణ్ణి స్మరించుకుంటూ ప్రదోష వ్రతం వేళ శివయ్యకు జలాభిషేకం, బిల్వదళాతో ప్రత్యేక పూజలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. హిందూ మత గ్రంథాల ప్రకారం మహాశివరాత్రి పండుగను ఏడాదిలో ఒకసారి మాత్రమే జరుపుకుంటారు. అది కూడా మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు జరుపుకుంటారు. ఈ పర్వదినాన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగిందని చాలా మంది నమ్ముతారు. అదేవిధంగా ప్రతి నెలలోనూ కృష్ణపక్షంలో చతుర్దశి తిథి రోజున మాస శివరాత్రిని జరుపుకుంటారు. ఈ సమయంలో శివయ్యను పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చాలా మంది నమ్ముతారు. తెలుగు పంచాంగం ప్రకారం శివరాత్రులు మొత్తం ఐదు రకాలుగా నిర్ణయించారు. మొదటిది నిత్య శివరాత్రి, ప్రతిరోజు శివయ్యను స్మరించుకుంటారు. రెండోది పక్ష శివరాత్రి, ప్రతి నెలలో శుక్ల బహుళ పక్షాల వేళ చతుర్దశి తిథి వేళ శివుని ఆరాధన. మూడోది మాస శివరాత్రి, ప్రతి నెలలో బహుళ చతుర్దశి రోజున మాస శివరాత్రి జరుపుకుంటారు. నాలుగోది మహాశివరాత్రి, మాఘమాసంలో బహుళ చతుర్దశి వేళ మహాశివరాత్రి వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. ఐదోది యోగ శివరాత్రి, యోగులు యోగ సమాధిలో ఉండి శివుని ఆరాధన చేస్తారు. ఈ సమయంలో ఉపవాస దీక్షను ఆచరిస్తారు. శివయ్య అభిషేక ప్రియుడు. అందుకే మాస శివరాత్రి, మహాశివరాత్రి వేళ రుద్రాభిషేకం, శివారాధన, బిల్వపత్రాలతో శివయ్యకు ప్రత్యేక పూజలు చేయడం వల్ల ఆయురారోగ్యాలు పెరుగుతాయని పండితులు చెప్తారు. ఈ పర్వదినాన ఉపవాస దీక్ష ఆచరించే వారికి విశేష ఫలితాలొస్తాయని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, పదహారు సోమవారాలు వరుసగా అన్ని నియమాలను పాటించి శివయ్యకు పూజలు చేస్తే గ్రహదీశాలు కూడా తొలగిపోతాయని పండితులు చెప్తారు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని కిందున్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you.